Hey everyone, welcome back to my channel. This is my mother's garden. I just wanted to give you a simple walkthrough today. Nothing fancy, just how it looks in real life. Let's take a look around and see what's blooming. ఇది మల్లె చెట్టు అండి. It needs plenty of sunlight and regular watering, అంతే. లో మెయింటెనెన్స్. ఇది మా అమ్మ కష్టపడి పెంచుకుందండి. మేము ఇల్లు కట్టేటప్పుడు ఆ మొక్క పోతుంటే కూడా దానికి ఇటుకలు పెట్టి ఎంతో ఇష్టంతో పెంచుకుంది. అండ్ ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ మొక్కలు ఉన్నాయి. నెక్స్ట్ ఇది తులసి. ఈ మొక్క కూడా జస్ట్ వాటర్ అండ్ సన్లైట్ సరిపోతుందంటే అంతే. It has strong medicine value. మా ఇంట్లో ఎవరికి కాఫ్ కోల్డ్ అయినా రెండు ఆకులు వేసి పెట్టి చాయ్ పెట్టిస్తుంది అంతే. అండ్ ఇక్కడ చూసారా, చాలా చాలా మొక్కలు ఉన్నాయి చిన్న చిన్నగా. ఇది పుదీనా అండి. ఇది ఫాస్ట్ గ్రోయింగ్ హెర్బ్. మా అమ్మ చట్నీ చేస్తుంది, అదిరిపోతుంది. అండ్ చాయ్లో కూడా రెండు ఆకులు అలా వేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. This is my little aloe vera plant. It is easy to grow and doesn't need much care. ఈ కలబంద స్కిన్ అండ్ హెయిర్కి చాలా మంచిది. చూసారా పిల్ల కలబందలు ఎంత బాగా వస్తున్నాయో. అండ్ ఇది పొనగంటి కూర అండి. ఇది rich in iron and calcium, good for bones. ఇది కూడా బాడీని చాలా కూల్గా ఉంచుతుంది. టేస్ట్ అయితే కొంచెం పెసరపప్పు వేసి వండుకుంటే టేస్ట్ అదిరిపోతుందండి అసలు. అండ్ ఇక్కడ చాలా తులసి మొక్కలు వస్తున్నాయి. Then పక్కనే పచ్చిమిర్చి చెట్టు చూడండి, ఇప్పుడిప్పుడే గ్రోన్ అవుతుంది క్యూట్గా. ఇది క్యారెట్ మొక్క అండి. మా కోడలు ఎంతో ఇష్టంతో పెట్టుకుంది. దాన్ని మా కోడలే పీకుద్దంట. ఇది బ్రహ్మ కమలం చెట్టు. వన్ ఇయర్కి ఒకసారి ఫ్లవర్ వస్తుందంట. మేము పెట్టి జస్ట్ ఒక ఫైవ్ మంత్స్ అయిందంతే. ఇది హైబిస్కస్ మందార. ఇది కూడా హెయిర్కి చాలా మంచిది. అండ్ ఈ పువ్వులు దేవుడి దగ్గర కూడా పెడుతుంది మా మదర్. Then అక్కడ మా వదిన చూడండి, సపోటా చెట్టు చూపిస్తుంది. ఎంత క్యూట్గా పెరుగుతుంది కదా, ఇప్పుడిప్పుడు పెరుగుతుంది అది. అండ్ ఇది కనకాంబరం నారు, ఇంకా చెట్టు పెట్టలేదు. ఆ నారు మా పెద్దమ్మ తీసుకొచ్చి ఇచ్చిందండి. ఈ నారు పెట్టాలి ఇంకా, మేబీ ఈరోజు ఈవినింగ్ అలా పెడతారేమో మా అమ్మ మా పెద్దమ్మ కలిపి. అండ్ పక్కనే మా దగ్గర ఫ్యాన్సీ చెట్లు ఉన్నాయి. ఒక పెద్ద వేప చెట్టు కూడా ఉంది. అంతే అండి. Thanks for all today's video అండి. Don't forget to like, share and subscribe for Swarna Yerrolla channel. Bye bye.